రేవంత్ రెడ్డి వన్ ఇయర్ పాలన మీద ఏమంటారు?
రేవంత్ రెడ్డి పాలన ఆయనే సూపర్ టాప్ సీఎం కానీ మరొకసారి నిరూపించుకున్నాడు. ఎందుకంటే ఎన్నో ఆశలతోని ఆశయాలతోని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక స్లోగన్తో ప్రజలు పద్నాలుగు పదిహేను సంవత్సరాల పోరాటంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటి గవర్నమెంట్ కేసీఆర్ గారి పరిపాలన హంగులు ఆర్భాటాలతోటి కొనసాగింది. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ పరిపాలన దొరల దుర దురహంకారం ఎట్లుంటుందో ప్రజలు గ్రహించారు. మాయమాటలతో మభ్యపెట్టి ఏ రకంగా కాలం వెళ్ళదీయచ్చు అనేది పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో ప్రజలు చూస్తే, దాని తర్వాత వచ్చినటువంటి అనేకమైన ఒడిదుడుకుల మధ్య అనేకమైన ప్రజలు ఆశలు ఆకాంక్షలకు అనుకూలంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పరిపాలన అందిస్తారేమని చెప్పి ఎన్నో ఆశలతోని తెలంగాణ ప్రజలు అధికారం ఇస్తే రేవంత్ రెడ్డి గారి పరిపాలన మసిపూసి మారడిగా చేసే రకంగా ఉంది. కానీ ప్రజలకి ఏదైతే మేజర్గా ఇచ్చినటువంటి ఆరు పథకాల అమలు, ఆ పథకాలకు సంబంధించిన గ్యారంటీ కార్డు, దానికి సంబంధించిన వ్యవహారాల్లో ఏ ఒక్క హామీ అయినా అమలైందా? ఈరోజు ప్రజలకు ఇచ్చిన హామీలను గాలి కొదిలేసి ప్రజల సమస్యలను పక్కదారి పట్టించే రకంగా ప్రతిపక్ష నాయకులను, ప్రతిపక్ష రాజకీయ పార్టీలను డైవర్ట్ చేసే ఒక డైవర్ట్ రాజకీయాలు చేస్తూ ఇలా హైదరాబాద్లో మూసే ఉన్నట్టు, హైదరాబాద్ నగరంలో హైడ్రానే పనిచేస్తున్నట్టు మైండ్ గేమ్ రాజకీయం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలను, ప్రజల సమస్యలను గాలి కొదిలేసి ఇలా కేవలం మూసి సుందరీకరణ అనే ఒక సబ్జెక్ట్ తీసుకొని రాష్ట్ర ప్రజలను, ఇటు పరిపాలన వ్యవస్థను పూర్తిగా నిర్లక్ష్యం చేసి అనడానికి ఇదొక కేసీఆర్ గారి సంవత్సర, రేవంత్ రెడ్డి గారి సంవత్సరం పాటు పరిపాలనలో ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పద్దెనిమిది వేల కోట్లతో మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని కేసీఆర్ గారికి అప్పచెప్తే పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో ఐదు లక్షల కోట్ల అప్పుతో రేవంత్ రెడ్డికి అప్పచెప్పిండు. మరి రేవంత్ రెడ్డి అనేక అనేకమైన హామీలు ఇచ్చి ఆ హామీలకు నిధులు ఎలా చేకూర్చాలి, ప్రజల బతుకులు బాగో బాగోగులు, అలాగే రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఏ రకంగా చెల్లిస్తూ, ఏ రకంగా దే ప్రజల ఆస్తి మాన ప్రాణాలను కాపాడుతూ ఏ రకంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని చెప్పి ఆలోచన సోయి లేకుండా ఇవాళ ఒక్క లక్ష యాభై వేల కోట్ల రూపాయలను మూసి సుందరీకరణ పేరు మీద అప్పుల రాష్ట్రం ఉన్న దాన్ని బడ్జెట్ ఎలా కేటాయిస్తావు, ఏ రకమైన నిధులు తెస్తావు, ఏ రకమైన మూసి సుందరీకరణ పనులు చేస్తూనే సంవత్సర కాలం పాటు నువ్వు వెల్లదీసినటువంటి ఈ కాలంలో మళ్ళీ రాబో నాలుగు సంవత్సరాలు ఎలా పరిపాలిస్తావు? ప్రజలు ఈ ఈ క్వశ్చన్లు, ఈ ఆలోచనలు ముందు చూపుతూ ఆలోచిస్తే పిచ్చిలేస్తుంది పబ్లిక్కి. రేవంత్ రెడ్డి పరిపాలన, లేకపోతే ఢిల్లీ పరిపాలన, లేకపోతే పరిపాలన చేత కానటువంటి అసమర్థత సైకో చేత తీసుకొచ్చి పెట్టినామా, పొయ్యిలో నుంచి పొన్న మీద పడ్డ చంద్రంగా తయారైంది రాష్ట్ర ప్రజల పరిస్థితి.
ఇప్పుడు రాజకీయ పరిస్థితులు ఏమైనా మారినాయా సిద్దిపేటలో?
ప్రజాపాలన తెచ్చినామని చెప్తున్నారు. మరోవైపు హనుమ మైనంపల్లి హనుమంతరావు హరీష్ రావుకు సవాలు, హరీష్ రావు మైనంపల్లి వర్సెస్. ఇక్కడ సిద్దిపేటలో రాజకీయాలు ఎట్లా ఉన్నాయి?
సిద్దిపేట రాజకీయాల్లో గడిచిన ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా మనం పరిపాలిస్తే ఏకఛత్రాధిపత్యం కేసీఆర్ కుటుంబ పాలన. కేసీఆర్ గారు చెప్పుడు నిలబెడితే గెలుస్తుంది, కుక్కను నిలబెడితే గెలుస్తుంది అనే దృష్టి నుంచి భారతీయ జనతా పార్టీ అనేకమైన సాధక బాధకాల్లో అనేకమైనటువంటి ప్రజలు సిద్దిపేట పట్టణ ప్రజలని చైతన్యం చేస్తూ, జాగృతం చేస్తూ, సమస్యల మీద పోరాటం చేస్తూ ఇవాళ ఏదైతే కంచుకోట అని చెప్పుకుంటున్న ఈ సిద్దిపేట గడ్డ మీద గడిచిన పార్లమెంట్ ఎన్నికల్లో సిద్దిపేట మున్సిపాలిటీలో నూట పదిహేను బూతుల్లో సుమారుగా నైంటీ పర్సెంట్ బూతుల్లో పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీకి సిద్దిపేట ప్రజలు మెజార్టీ కట్టబెట్టారు. సిద్దిపేట పట్టణంలో నూట పదిహేను బూతుల్లో పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై నాలుగు ఓట్ల పైచిలుక బీఆర్ఎస్ కంటే మెజార్టీ ఓట్లేసి సిద్దిపేట ప్రజలు బీజేపీని ఆదరించారు. అంటే బీజేపీ సిద్దిపేట నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో పూర్తిగా పట్టు సాధించి ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదిగింది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఏదైతే మైనంపల్లి హనుమంతరావు, ఏదైతే హరీష్ రావు ఉంటున్నారో అది వాళ్ళ వ్యక్తిగతమైన పంచాయత, రాజకీయపరమైన పంచాయత. ఈ సిద్దిపేట ఏమన్నా చేతులకు గాజులేసుకొని కూర్చున్నదా? గల్లాలు పట్టుకొని కొట్టుకోర్రి, మీకు అవుతా మీకు అంత ఉంటే. రాజకీయ అలజడి సృష్టిస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలను గాలికి వదిలేస్తూ ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే, నీ గవర్నమెంట్ పోవచ్చు, కానీ గడిచిన పదిహేను ఇరవై సంవత్సరాలు నువ్వే ఎమ్మెల్యేగా ఉన్నావు. నువ్వు గెలిచిన సంవత్సరం పాటు ఎమ్మెల్యే కాలంలో ఎన్ని నిధులు పట్టుకొచ్చినావు? గవర్నమెంట్ నుంచి కొట్లాడి ఎన్ని ఎన్ని నిధులు పట్టుకొచ్చినావు? మైనంపల్లి హనుమంతరావు అంటాడు. మైనంపల్లి హనుమంతరావు నువ్వు ఒక కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకుడిగా నీ పార్టీ కార్యక్రమాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా నువ్వు పర్యటన చేయొచ్చు, అది సహజమైన ప్రక్రియ రాజకీయ పార్టీలో. కానీ సిద్దిపేటకే వచ్చి ఇక్కడ అలజడి సృష్టించాల్సిన అవసరం నీకేమొచ్చింది? నువ్వు ఇక్కడి పోటీ చేస్తావా? చేయి. ఇక్కడ ప్రజా సమస్యల మీద పోరాటం చేయి. ఇక్కడ రాష్ట్రంలోని పార్టీ అధికారంలో ఉన్నది సిద్దిపేట నియోజకవర్గంలో ప్రత్యేకమైన నిధులు తెచ్చి అభివృద్ధి కేటాయిస్తున్నావా? చేయి. ప్రజల బాగోగుల కోసం మీరు రాజకీయం చేయాలి, కానీ మీ వ్యక్తిగత సులాభం కోసం, వ్యక్తిగత ద్వేషం కోసం సిద్దిపేటలో అలజడి సృష్టిస్తామంటే రౌడీ రాజకీయాలు, గుండా రాజకీయాలు సిద్దిపేట చాలా చూసింది, చాలామంది పేర్లు.